ఫ్రెండ్స్, ఈరోజు మేము కైట్ ఎగరేస్తున్నాం. ఎట్లనో చూడండి, చూడండి.
గెలిపిస్తున్న లాభం.
చూడండి, ఎంతమంది ఎగరేస్తుండ్రో కైట్. చూస్తున్నారా?
ఉన్నప్పుడన్నా.
కనుమ ముచ్చటైన సంక్రాంతి సంబురంలో చివరి రోజున కనుమ పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడింటిని దేనికదే ప్రత్యేకత. ముఖ్యంగా కనుమ పండుగ పశువుల పండుగని చెబుతారు. పశువుల పండుగ రోజు వాటి దేవుడైన కాటమరాయుని పూజిస్తారు. ఊరి పొలిమేరలో ఉండే ఈ కాటమరాజు ఆ గ్రామంలో పశువుల సంతతిని కాపాడుతాడని గ్రామస్తులు, రైతుల నమ్మకం. పశువుల అలంకరణ, పూజ తర్వాత బండ్లు కట్టి కుటుంబంతో కలిసి కాటమరాయుని గుడికి కానీ, ఊరి పొలిమేరలలో ఉండే ఆలయాలకు కానీ వెళ్ళి మొక్కు చెల్లిస్తారు. భోగి రోజు చిన్నారుల తలపై భోగిపళ్ళు పోసినట్టు కనుమ రోజు పశువులను కూడా దిష్టి తీస్తారు. ఇలా చేస్తే వాటి ఆయుష్షు వృద్ధి చెందుతుందని నమ్మకం. మట్టిలో పుట్టే మేలి బంగారం, కష్టం చేతికి అంది వచ్చే తరుణం, నేలతల్లి పాడి పశువులు అందించడం వరప్రసాదం, కమ్మని విందు భోజనానికి కమనీయం, జీవితానికి నాంది ఈ కనుమ పండుగ. కనుమలోని కమ్మదనం మీ జీవితంలో కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 5 కనుమలు. సాంప్రదాయంగా 5 కనుమల్లో ప్రయాణం చేయరాదని అంటారు. కనుమ నాడు కాకైనా బయలుదేరదు అని సామెత కూడా ప్రసిద్ధం. శవదాహే గ్రామదాహే సంపిండీకరణ తథా శక్త్యుత్తప్తవే చ సంక్రాంతౌ నంగతవ్యం పరాహని. శవదహనం జరిగిన మరుసటి రోజు, గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగిన మరుసటి రోజు, సంపీడకరణమైన మరుసటి రోజు, గర్భస్రావం మరుసటి రోజు, సంక్రాంతి మరుసటి రోజు వీటిని కనుమలు అంటారు. ఈ రోజుల్లో ప్రయాణించరాదు. కనుమ విశేషాలు. పశువులకు ప్రాధాన్యత. వ్యవసాయంలో రైతులకు తోడుగా నిలిచే ఎద్దులు, ఆవులు, గేదెలకు కృతజ్ఞతలు చెప్పే రోజు ఇదే. సాంప్రదాయాలు. పశువులను అందంగా అలంకరించి పూజలు చేస్తారు. ఇంటి ముందు ధాన్యపు కంకులను కడతారు. కనుమ నాడు కాకైనా కదలదు. ఈ రోజున దూర ప్రయాణాలు చేయకుండా ఇంట్లోనే కుటుంబంతో గడపాలని పెద్దలు సూచిస్తారు. అలాగే పశువులకు విశ్రాంతి ఇస్తారు.
సంక్రాంతి సంబురాలతో తెలుగిల్లు ప్రత్యేక శోభను సంతరించుకుంటాయి. రంగవల్లులు, గొబ్బెమ్మలు, డూడు బసవన్న, హరిదాసులు కీర్తనలు, పిండి వంటకాలు సంక్రాంతి సంబరాలు తెలుగువారు ఎంతో ప్రత్యేకంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి ఈ రోజు మకర సంక్రాంతి లేదా మకర సంక్రమణంగా పిలుస్తారు. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యం 2026 ప్రారంభమవుతుంది. ఇక సంవత్సరం మొత్తం చేసే దాన ధర్మాలు పోలిస్తే ఈ మకర పండుగ రోజు గుమ్మడికాయ, కూష్మాండ దానం చేయడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెంది సకల శుభాలు చేకూరుతాయని నమ్మకం. అలాగే నువ్వులు కూడా ఏదో ఒక రూపంలో సంక్రాంతి రోజు తీసుకుంటే ఆరోగ్యంతో పాటు ఆయుష్ పెరుగుతుందని చెబుతారు. ఇక తెల్ల నువ్వులు దేవతార్పణం కోసం, నల్ల నువ్వులు పితృ చేస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రముఖ ఆలయం తిరుపతి, విజయవాడ, భద్రకాళి, భద్రాచలం, శ్రీశైలం వంటి ప్రముఖ దేవాలయాలు జనవరి 15వ తేదీన సంక్రాంతి పండుగ జరుపుకోవాలని నిర్ణయించారు. అదేవిధంగా ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్ర శృంగేరి పీఠం కూడా జనవరి 15నే సంక్రాంతి పండుగ జరుపుకోవాలని నిర్ణయించింది. కంచి కామకోటి పీఠం మాత్రం దృక్ పంచాంగాన్ని పరిగణలోకి తీసుకున్నారు. అంటే జనవరి 14 సంక్రాంతి ఇక్కడ జరుపుతారు కాబట్టి ప్రజలు వారి నచ్చిన సాంప్రదాయాలు లేదా సిద్ధాంతాల ప్రకారం సంక్రాంతిని జరుపుకోవాలని.